హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏం చేస్తున్నానంటే, పిల్లలకి అంగన్వాడీలు ఇస్తారు కదా బాలామృతం, దాంతోనైతే కేక్ తయారు చేస్తాను. దాని తయారు విధం ఏంటో చూసేసుకుందాం. ముందుకైతే పిండిని, బాలామృతం పిండిని అయితే తీసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు 2 కప్పుల బాలామృతం పిండి, సరిపడా పాలు. ఇందులో ఆల్రెడీ పంచదార ఉంటుంది కాబట్టి అరకప్పు పంచదార అయితే తీసుకున్నాను. అందులోకి ఇలాచీ కూడా వేసుకున్నాను, ఒక ఎగ్. ముందుకైతే మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ పిండిని అయితే వేసేసుకుందాం.
వేడి కట్టేస్తున్నా.
దాంట్లోకి తీసుకున్న షుగర్ని కూడా ఇలాచీ కూడా యాడ్ చేసేసుకుందాం. దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొడి చేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసుకున్నా, ఇది మెత్తగా పొడి అయిపోయింది. దీంట్లోకి ఎగ్ అయితే వేసుకుందాం.
కృష్ణుడు బొమ్మలు వస్తున్నాయిరా.
లైట్గా వంట సోడా కూడా అయితే వేసుకుందాం. దీంట్లోకి సరిపడగా, క్వాంటిటీకి సరిపడగా పాలు అయితే పోసుకుని మిక్స్ చేసుకుందాం. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా అయితే మిక్సీ పట్టేసుకున్నాం. పిండి అనేది ఇలా తయారైంది. దాంట్లోకి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. స్మెల్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలి, వేరుశనగ లాంటివి వేసుకోకూడదు. దీన్ని కూడా అయితే బాగా మిక్స్ చేసుకుందాం. ముందుగా బౌల్ అయితే తీసుకోవాలి. దాంట్లోకి లైట్గా ఆయిల్ అయితే కేక్ అంటుకోకుండా లైట్గా పోసుకుని మొత్తం బౌల్ మొత్తం అయితే అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం దీంట్లోకి పిండి మొత్తం అయితే ఇలా మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా రిబ్బన్లా పడాలి, కాన్స్టెంట్ బాగున్నట్టు, పిండి బాగా తయారైనట్టు. పిండి మొత్తం అయితే ఇలా పోసేసుకొని దీని దగ్గర కొట్టుకొని బబుల్స్ ఏమైనా ఉంటే అయిపోతాయి. గ్యాప్ లేకుండా చాలా నీట్గా అయితే వస్తుంది కేకు. ముందుకైతే పొయ్యి వెలిగించుకుని గిన్నె అయితే పెట్టేసుకుందాం. నేనైతే ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను. దాంట్లోకి మాడకుండా ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. దాన్ని మూత పెట్టుకుని 5 నిమిషాలు అయితే ఇదైతే హీట్ ఎక్కిపోయింది, తీసేసుకుందాం. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఈ గిన్నె తీసి ఇందులో పెట్టుకోవడమే, అంటకుండా గిన్నెకి తగలకుండా అయితే పెట్టుకోవాలి. ఒక పావు గంట పాటు అయితే ఉడకనివ్వాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే ఉంటుంది, టైమింగ్ అనేది ఉండదు. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి ఫ్రెండ్స్. మా లాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మేమైతే కొత్తగా చేస్తున్నాను. నా ఛానల్ నేమ్ వచ్చేసి tamirchi sudha. Like చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల 10 మందికి అయితే వెళ్తుంది. Thanks for watching friends. చాలా రోజులు బట్టి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కేక్ అయితే బేక్ అయింది లేదు ఒకసారి అయితే చూసుకుందాం. స్పూన్తో అయితే అంటుకోవట్లేదు, అయితే ఉడికిపోయినట్టే. కేక్ అయితే ఉడికిపోయింది, తీసేసుకుందాం చల్లారాక. హాయ్ ఫ్రెండ్స్, కేక్ అయితే తయారైపోయింది. ఇదిగోండి, ఇది చల్లారిపోయాక అయితే తీసేసుకుందాం ప్లేట్లోకి. బాల్ ఉంచుకొని ఇదైతే పుష్ చేస్తే కేక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా చూసారా, స్పాంజీగా ఉండే కేక్ బాలామృత్తో చాలా స్మూత్గా అయితే ఉంటుంది. చూసారా ఎంత స్పాంజీగా అయితే వచ్చిందో కేక్, చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
బొమ్మలు చూస్తున్నాడు, కేకేస్తున్నాడు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.